Audio Jungle. Audio Jungle.
Greater Visakha ఎనభై తొమ్మిదవ వార్డులో కొత్తపాలెం పరిధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను శనివారం వేకువజాము నుంచి వార్డు కార్పోరేటర్ దాడి వెంకట రమేష్, అలాగే తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులు బొడ్డేటి విజయ్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఆదివారం ఒకటో తేదీ పడటంతో ముందుగా ముందు రోజునే శనివారం ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో పెన్షన్ లబ్ధిదారులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. డబ్బు
ఓకేనా? రే రారు, సెంటర్ రారు రే.
ఓకే.
పట్టుకో, డబ్బులు పట్టుకో. చూడు చూడు చూడండి చూడండి మేడం, ఎలా పట్టుకో, డబ్బులు పట్టుకో.
చూడండి.
తీసుకో డబ్బులు.